ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రధానమంత్రి జనరిక్ ఆసుపత్రి ఒకటి మెడికల్ షాప్ని ఓపెన్ చేసినారు. అది ఓపెన్ అయినప్పటి నుంచి ఎప్పుడూ బందే ఉంటుంది. ప్రజలకు 50%తో మందులు సబ్సిడీకి అందించే కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆ జనరిక్ ఔషధ దుకాణాన్ని అది ఇంతవరకు దానికి ఎవరెవరో తెలియదు, ఎప్పుడు బంద్ చేసి ఉంటారు. అది ఎవరైనా నిరుద్యోగులకు లేకుంటే వేరే ఎవరికైనా ఇస్తే వినియోగదారులు తర్వాత పేషెంట్లు 50% రాయితీకే మందులు కొనుగోలు చేస్తారు. కనుక కొత్తగా ఏర్పాటు చేస్తున్న 100 పడకల హాస్పిటల్లో అయినా జనరిక్ ఔషధ కేంద్రాన్ని నిజమైన ఫార్మసిస్టుకి ఇచ్చి అది తెరిచి వినియోగదారులకు, వైద్యుల, రోగులకు 50% రాయితీకే ఆ మందులను సరఫరా చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ వినియోగదారుల సంఘం తరపు నుంచి అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని కూడా మేము అడగాలనుకుంటున్నాము. తొందరగా ఆ హాస్పిటల్ ఎందుకు అది ఎందుకు తెరచడం లేదు, తర్వాత మందులు ఉన్నాయా లేదా, లేకుంటే మందులు ఉన్నా కూడా ఎక్స్పైర్ అయింటాయేమో, దాదాపు 2 సంవత్సరాల కిందట ఓపెన్ అయింది. ఆ నాసిరకం మందులు ఉన్నాయో లేకుంటే ఏమున్నాయో ఆ సెంటర్ని పునరుద్ధరణ కావించాలని చెప్పి మేము ఒకసారి జిల్లా కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా.